హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మా జున్ను కోసం అడ్మిషన్ మాట్లాడడానికి వెళ్తున్నామండి. యాక్చువల్గా మేము వెళ్ళేది మా పాప వాళ్ళ స్కూలే అన్నమాట.
మీ స్కూల్ కాదా?
మా జున్నుకు మాత్రం స్కూల్కి వెళ్ళక ముందుకు మా స్కూలే బాగుంది, మా స్కూల్లోనే చదువుతా అని చెప్తున్నాడు అన్నమాట.
ఉమ్. ఆ?
మా స్కూల్లో సెకండ్ క్లాస్ వరకు ఉంది అని చెప్తుండు.
అవునా?
కానీ ఫస్ట్ నుంచి బేస్ బాగుండాలి కదా, అందుకని చెప్పేసి నేను ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వేద్దామని డిసైడ్ అయినాం అన్నమాట.
ఉహు. ఆ స్కూల్లో నువ్వు అన్నం తినట్లేవు కదా, అందుకని.
యాక్చువల్గా సిబిఎస్ఈలో వేద్దాం అనుకున్నాము. వేరే స్కూల్స్ అన్నీ ఐసిఎస్సి ఉన్నాయి కదా, ఐసిఎస్సి కొంచెం టఫ్ ఉంటుందని నేను విన్నా. అందుకని చెప్పేసి మా పాప సిబిఎస్ఈయే ఏదో అట్లా చదువుతారు కదా, మంచిగానే ఉంటుంది అన్నట్టు నేనైతే డిసైడ్ అయిపోయినా అన్నమాట. చూసారు కదా, మనమైతే నాదర్గుల్కి ఎంటర్ అయిపోయినాము. స్కూల్ కూడా వచ్చేసింది. చూసారు కదా, ఇదంతా బస్ పార్కింగ్ అన్నమాట, స్కూల్ బస్ పార్కింగ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేది వ్యాన్ పార్కింగ్స్ ఉంటాయి. ఇదన్నమాట ఎంట్రన్స్. చూసారు కదా, డిపిఎస్ నాదర్గుల్ అని. ఇక్కడ నుంచి కార్ పార్కింగ్, అది వ్యాన్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అట్లా ఉంటుంది అన్నమాట. ఇక్కడ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. చూసారు కదా, గేట్ దగ్గర నుంచి అయితే మేము వెళ్తున్నాము. మా జున్ను ఫస్ట్ వద్దు వద్దు అన్నాడు. తర్వాత వాళ్ళ అక్కని చూసిన తర్వాతకి ఓకే ఓకే నేను ఈ స్కూల్కే వస్తాను అని అంటుండు అన్నమాట. చూసిర్రు కదా, ఇంకా వాడు రిపోర్ట్ కార్డ్ తీసుకొని వచ్చిన అన్నమాట చూపించడానికి. ఇంకో మా పాపకు నేను సర్ప్రైజ్ ఇచ్చాను, అందుకని ఆమె షాక్ అయితే చూస్తుంది. తర్వాతకి మేము ఆమె క్లాస్ రూమ్ చూడడానికని వచ్చినాము.
ఉమ్.
వెళ్ళనిస్తారో వెళ్ళనియరో అనుకుంటూనే వెళ్ళినాం అన్నమాట.
పోతావా నువ్వు హాస్టల్కి?
ఇంకో కొంచెం దూరం వెళ్ళినాక మళ్ళీ not allowed అని చెప్పారు.
ఆ?
టూ ఫ్లోర్స్ ఎక్కినాక త్రీ ఫ్లోర్స్ ఎక్కుతారంట పాపం రోజు.
అల్లరి చేస్తే హాస్టల్ వేస్తా.
చూసారు కదా, ఇప్పుడు ఈ వే కొత్తగా వచ్చింది. ముందు నుంచి ఇంకో వే కూడా ఉంటుంది, వాళ్ళ ఇష్టం, ఎక్కడి నుంచి అయినా రావచ్చు అన్నమాట.
ఎన్నో ఫ్లోరే?
ఇంకా ఈ వీళ్ళ క్లాస్కి మా మా జున్ను బ్లాక్ ఏమో గ్రీన్ కలర్లో ఉంది, వీళ్ళదేమో వైట్ కలర్లో ఉంటుంది.
థర్డ్ ఫ్లోరా?
కొంచెం దూరం ఉంటుంది కానీ వెళ్ళొచ్చు అన్నమాట.
ఇక్కడ టెన్త్ క్లాసా? సెవెంత్.
చూసారు కదా, ఇదంతా నడుస్తారన్నమాట మనం పిల్లలు మార్నింగ్ మార్నింగే. ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ ఎక్కాలి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుందంట వీళ్ళ క్లాస్ రూమ్.
ఎక్కండి. స్టెప్సే ఉన్నాయి కదనే.
ఇట్లా రావడానికి కూడా స్టెప్స్ ఇద్దాం.
రోజు ఇన్ని మెట్లు ఎక్కుతావా? అది సెవెంత్ క్లాస్. దా. ఏ నో నో don't touch.
ఇంకా టూ ఫ్లోర్స్ ఎక్కాలి.
అందరు
ఈ ఫ్లోర్ ఎక్కినాక ఇంకా పైన.
ఇక్కడనైతే పేరెంట్స్ not allowed అనేసరికల్లా ఇక్కడనే ఒక క్లాస్ రూమ్ చూపిస్తున్నా. నేను డిజిటల్ క్లాస్ రూమ్ చూపించాను, కానీ వాళ్ళకి డిజిటల్ ఏమి ఉండదు, మామూలు బోర్డే ఉంటుంది.
ఆగదు, అక్క వాళ్ళ క్లాస్ ఎట్లా ఉంటుంది
మేబీ హయ్యర్ క్లాసెస్ వాళ్ళకు ఉంటుంది అనుకుంటా. ఇది సెవెంత్ క్లాస్ అన్నమాట, అందుకనే ఇది ఉంది.
పద పద పిలువు.
చూసారు కదా క్లాస్ రూమ్ అయితే అట్లా ఉంటుంది అన్నమాట. మా జున్నుకి ఎగ్జామ్ పెట్టారన్నమాట. ఇంకా రాసేసి వచ్చి ఇక్కడ ఫిషెస్ ఉంటే చూస్తున్నాడు అన్నమాట. మా హ్యాపీ అయితే ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట, మా తమ్ముడు ఈ స్కూల్కి వస్తుండని చెప్పేసి. కానీ నాకే కొంచెం భయంగా అనిపించింది, కానీ మా హ్యాపీ ఉంది కదా చూసుకుంటుంది. ఇది వీళ్ళ బ్లాక్ అన్నమాట పిల్లలది, నర్సరీ టు సెకండ్ క్లాస్ ఏమో. ఇక్కడ చూడండి వీళ్ళకి స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది, చాలా ఫ్రెష్గా మంచి మెయింటెనెన్స్ ఉంటుంది అన్నమాట.
స్విమ్మింగ్ సార్ ఉండా?
నేర్పిస్తారు ఇక్కడ. ఇంకా స్కేటింగ్, ఫుట్బాల్ ఇలాంటివి చాలా ఉన్నాయి. క్రికెట్ అయితే ఫేమస్ ఇక్కడ. చూసారు కదా, ఇక్కడనేమో చిన్నపిల్లలకి ప్లే గ్రౌండ్ కూడా ఉందన్నమాట. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఈ ప్లే గ్రౌండ్ వెనకాలనే స్కేటింగ్ అది ఫుట్బాల్ది స్టేడియంస్ ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద స్కూలు, కొంచెం ఫీజు ఎక్కువైనా కూడా రీజనబులే అండి, చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ ప్రజెంటేషన్ అంతా బాగుంటుంది అన్నమాట పిల్లలది. నాకైతే బాగా అనిపిస్తుంది. కొంచెం కేరింగ్ కూడా బాగానే చూసుకుంటారు పిల్లల్ని. సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, ఆయమ్మలు ఉంటారు, చాలా బాగుంటుంది.
కన్ కనిపిస్తుంది.
నేనైతే ఈ స్కూల్కి మా పాపని పంపించినాం కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే మేము సరూర్నగర్లో ఉంటాము, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కొంచెం టైం పడుతుంది అంతే. అదొక్కటే మైనస్ తప్పించి ఇంకేది లేదు. మా పాప కూడా కొంచెం బాగానే రికవర్ అయిందన్నమాట.
ఏ జున్ను గెటప్
కాకపోతే ఇంకా అడ్మిషన్స్ అయిపోయే టైం వచ్చేసింది.
జున్ను
ఎవరైనా జాయిన్ చేయాలనుకుంటే జాయిన్ చేయండి. ఫీజు కొంచెం పెంచిర్రు కానీ బాగానే ఉందన్నమాట.
చెప్పులేవి జున్ను,
కొంచెం మాట్లాడిపించుకుంటూ అట్లా బాగుంది స్కూల్ అయితే. నేనైతే రికమెండ్ చేస్తాను ఈ స్కూల్.
జున్ను వద్దు జున్ను.
ఒక స్మాల్ టెస్ట్ ఉంటుందండి, ఇంకా బాబుతో రాపిస్తారన్నమాట. చూసారు కదా ఇదంతా ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవి ఉంటుంది. సెక్యూరిటీ వాళ్ళైతే కంపల్సరీ మనం ఎవరి కోసం వచ్చినామో తెలుసుకున్నా కానీ లోపలికి పంపిస్తారన్నమాట.
ఏ
ఇదంతా స్కూల్ వ్యూ అండి, ఎంత బాగుందో చూడండి అసలు. మొత్తం గ్రీనరీనే ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇది మా పాప ముందు నుంచి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే ఇందాక చూపించిన దగ్గర నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది వీళ్ళ బిల్డింగ్, ఇది జున్నుది అన్నమాట. ఇప్పుడు జున్నుది ఇది.
ఇంకా ఈసారి అయితే అస్సలు భయం కావట్లేదు. ఫస్ట్ టైం అయితే ఫుల్ భయం అయింది మా అద్విన్ జాయిన్ చేసినప్పుడు, దూరం అని చెప్పేసి. ఇక్కడనైతే నేను ఉయ్యాలు ఊగుతున్నాను అన్నమాట పిల్లల్ని చూసుకుంటూ. గ్రౌండ్ అయితే క్రికెట్ స్టేడియం అయితే చాలా పెద్దదండి. ఎంఎస్ ధోని అకాడమీ అని చెప్పేసి దాని పేరు. క్రికెట్ పెద్దవాళ్ళకి బాగా నేర్పిస్తారు. ఇక్కడ పిల్లలు బాగా ఆడుతున్నారు. ఇంటికి వెళ్దామన్నా కూడా రావట్లేదు అన్నమాట. నా హ్యాపీ ఎప్పుడు ఆడదు. మేము ఎప్పుడైనా పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చినప్పుడు లేకపోతే ఇట్లా ఏదన్నా వచ్చినప్పుడే ఆడతారన్నమాట. ఎక్కువ చిన్నపిల్లలు ఎక్కువ ఆడతారు. ఎందుకంటే మీది వ్యాన్ కదా, మళ్ళీ ఎమ్మటే టైం అయిపోతుంటుంది, వాళ్ళు తీసుకొని వచ్చేస్తారన్నమాట. అస్సలు టైం ఉండదు. పేరెంట్ పికప్ ఉన్న రోజు మాత్రం ఆడుకుంటుంది కొంచెం సేపు. అసలు అది ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయినప్పుడు కరోనా, ఇంకా ఆడుకునే టైం అంటే వీళ్ళకి ఇచ్చేది ఇది ఒకటే అన్నమాట.
కనిపిస్తుంది.
తర్వాత స్కేటింగ్, స్విమ్మింగ్ అలాంటివి ఉంటాయి, డ్యాన్స్, మ్యూజిక్ అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది అసలు. Play ground back side skating, basket ball ఉంటుంది అన్నమాట. ఇది ఎంట్రన్స్. యాక్చువల్గా ఫస్ట్ టైం మా పాపని జాయిన్ చేసినప్పుడు మాత్రం నేను ఫుల్ ఏడ్చిన దూరం అని చెప్పేసి. కానీ ఇప్పుడు కొంచెం అద్వి చూసుకుంటుందని నాకు నమ్మకం ఉందన్నమాట. Thank you for watching. Please like, share and subscribe to my channel.